ఆర్.యం.పి, పి.యం.పి సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో గత అనేక నెలలుగా ఆర్.యం.పి, పిఎంపీలకి కమ్యూనిటీ పారామెడిక్స్గా గతంలో ఇచ్చిన శిక్షణను గుర్తించి వారికి సర్టిఫికెట్లు ఇవ్వాలని, శిక్షణ ఇవ్వని వాళ్ళకి శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మొన్న శనివారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారిని మొత్తం ప్రతినిధి బృందం, ఎమ్మెల్సీ కోదండరాం రెడ్డి గారు అందరం కలిసి దీని గురించి వివరించడం జరిగింది. దానికి సంబంధించిన పత్రాలన్నీ తీసుకురావాలి. అప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2008లో 14 మందితో ఒక అడ్వైజరీ కమిటీ రిసోర్స్ గ్రూప్ ఏర్పాటు చేసి ఏ విధమైన శిక్షణ ఇవ్వాలి, ఏ సిలబస్ ఉండాలి, ఏంటి, అనేక విధి విధానాలు నిర్ధారించడానికి, వాటిని రికమెండ్ చేయడానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. దాని ఆధారంగా 1273 అని జీవోని 2009లో ఇవ్వడం జరిగింది. ఆ జీవో తరువాత అందులో 4.32 కోట్ల డబ్బులు కూడా నిధులు కేటాయించడం జరిగింది. దానివలన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది శిక్షణ పొందడమే కాకుండా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే 12,900 మంది ఆర్.యం.పి, పిఎంపీలు కమ్యూనిటీ పారామెడిక్స్గా శిక్షణ పొంది ఉన్నారు. 36,000 మంది అప్లై చేస్తున్నారు. సో వాళ్ళకి ఆ శిక్షణ పొందారు. కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరణము లేదా ఆ తర్వాత వచ్చిన పరిణామాలు, ప్రభుత్వాలు మారడము, తెలంగాణ ఉద్యమం, వీటన్నిటి ఫలితంగా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడం, ఆ గుర్తింపు, ఆ ప్రక్రియ ఆగిపోయింది. తెలంగాణ రాష్ట్రం వచ్చి, ఆ తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని అన్ని వర్గాల ప్రజలు, సబ్బండ వర్గాల ప్రజలు ఎట్లయితే ఆ తెలంగాణ సాధన ఉద్యమంలో పాల్గొన్నారో అట్లాగే ఆర్.యం.పి, పిఎంపీలు కూడా ఆ ఉద్యమంలో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పాల్గొని పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్.యం.పి, పిఎంపీలకు మాత్రం ఈ 10 ఏళ్ల పాటు చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. వాళ్ళకి ఒక్కరికి కూడా శిక్షణ ఇవ్వలేదు. ఆ 12,900 మందిని ఆ జీవో చెప్పారు, చేశారు, కానీ అసలు ఏ విధమైన కార్యం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. సో ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఈరోజు గౌరవ మంత్రి దామోదర రాజనరసింహ గారు వెంటనే మొన్న మేము శనివారం మాట్లాడగానే స్పందించి వారు దాన్ని ఈ సమస్యను పరిష్కరించడం కోసం వెంటనే తగిన చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, వెంటనే ఇప్పటికే వారు ఆ ఫైల్ మూవ్ చేయడము, అనేక అంశాల మీద కావాల్సిన విధి విధానాలు రూపొందించడం అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇది తెలిసిన కొంతమంది ఈరోజు ఇది తెలిసిన కొంతమంది ఆ రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ స్వార్థాల కోసం ప్రభుత్వాన్ని తిట్టడం కోసం ఏదో చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ ఆర్ఎంపీ పిఎంపీలకు ఇచ్చే శిక్షణ దెబ్బతీయడానికి ఏదో చేస్తూ ఉన్నారు. కానీ అదేమీ పట్టించుకోకుండా ఈరోజు మళ్ళా మేము మంత్రి గారిని కలవడము, అట్లాగే అధికారులను కలవడము, దాని ఫలితంగా వారు అడిగిన వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు 14 మంది కమిటీ ఏం ఏర్పాట్లు ఏం చెప్పింది, తర్వాత జరిగిన పరిణామాలన్నీ వాటికి సంబంధించినవి అన్నీ సమర్పించడం జరిగింది. దానికి అనుకూలంగా సానుకూలంగా స్పందించడమే కాదు, వెంటనే ఒక నెలలో
ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టమని కూడా ఈనాడు టీఆర్ఎస్, ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇవాళ బీఆర్ఎస్ కు కూడా ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల కాలయాపన చేసిండ్రు. మధ్యలో ఒక జీవో ఇచ్చి 428 జీవో ఇచ్చి దాని మూలంగా ఏ విధమైనటువంటి మేలు చేయకపోగా దాని చెత్తగుడ్డలో వేసి మమ్మల్ని ఎట్లా వాడుకున్నారంటే ఆ విధంగా వాడుకున్నారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉన్న మేము ఈ ప్రభుత్వానికి, ఈ పార్టీకి సహకరిస్తే తెలంగాణ ఉద్యమకారులకు ఏ విధంగా అయితే అన్యాయం చేసిందో మా సంఘాలకు కూడా అన్యాయం చేసి ఎవరినో నా మాత్రంగా పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా మాకేం చేయకుండా పూర్తిగా నాశనం చేసినటువంటి వాళ్ళు ఇవాళ మేము ఐక్యంగా ఉన్నాం. ఆనాటి నుంచి ఈ రోజు వరకు మేము అందరం ఐక్యంగా ఉన్నాం. కానీ ఈరోజు మమ్మల్ని చీల్చేది ఎవరు? తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళని చీల్చింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఈ హరీష్ రావే పాపం, ఈ పాపం ఆర్.యం.పి పి.యం.పి ల పాపం అంతా కూడా ఆర్ఎంపీ ఈ హరీష్ రావుకే తగులుతుంది. ఆయనే చీల్చిండు ఆ రోజు, ఆయనే చీల్చిండు. ఈ రోజు కూడా మేము అంత ఉమ్మడిగా ఉన్నాం, అందరం కలిసి ఉన్నాం. కానీ అందరం కలిసి ఉన్న తర్వాత మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర ఇవాళ నిరసన అని సభ పెడితే నిరసన సభ ధర్నాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. తప్పకుండా వాళ్ళకు 6 మాసాలు శిక్షణ ఇచ్చే సర్టిఫికెట్లు ఇస్తామన్నారు. ఇలా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు 3 సార్లు కలిసి మాతో మాట్లాడినాడు. వాళ్ళ అధికారులు మాట్లాడినారు, పారామెడికల్ బోర్డు అధికారులు మాట్లాడినారు, మా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, మంత్రులు మాట్లాడుతున్నారు. కోదండరాం, ప్రొఫెసర్ కోదండరామ్ గారు సాక్షి కనుక వారు కూడా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడిన వారు మాట్లాడుతున్నారు. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కలిసి అడిగినాం, వారు కూడా మాట్లాడుతున్నారు. ఒక్కరు కాదు, ఇవాళ ఆర్ఎంపీల వృత్తిని రక్షించడం కోసం ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా తప్పకుండా మేము మాట నిలుపుకుంటాము, ఎన్నికల మేనిఫెస్టో పెట్టినాము అని చెప్పి ఒకవైపు వాళ్ళు చెబుతుంటే మా సంఘాల మధ్యన సిచ్చు పెట్టి ఇందిరా పార్క్ దగ్గరికి వచ్చి మరి సన్నాయి నొక్కులు నొక్కుతున్నావు హరీష్ రావు గారు, మరి అదేంటిది? ఏమైంది? నువ్వు 10 ఏళ్లలో ఎందుకు ఇయ్యలే? ఇలా మమ్మల్ని చెడగొట్టాలనే చేస్తున్నావు. ఇప్పటికైనా గ్రామీణ వైద్యులారా, హలో ఆర్ఎంపీ చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఈ నెల 18 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఆహ్వానించాం. మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు పిసిసి అధ్యక్షులుగా ఎమ్మెల్సీగా ఉన్నారు, వారిని ఆహ్వానించాం. తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఎమ్మెల్సీ గారిని ఇది చేశాం. ఈనాడు రాష్ట్రంలో ఏ విధంగా వైద్యులు ఉండాలన్నటువంటి బ్రహ్మారెడ్డి గారిని, గోవిందరెడ్డి గారిని, అయితే ఇవాళ మేము వీళ్ళందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమం నిర్వహించి ఇక మంత్రి గారు ప్రకటన చేసే సమయంలో మేము చేసేది తెలిసి ఆగమాగం మీద వచ్చి ఇలా ధర్నా చేసి ఏదో మేం చేస్తేనే జరిగిందని చెప్పుకుంటే 10 ఏళ్ళల్లో చేయని అమ్మనాట పెట్టే అమ్మనట పెట్టనీయదట, పెట్టే అమ్మని ఎత్తగొట్టే విధంగా చేస్తున్నారు. ఈ కళ్ళబొల్లి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న మాటలను. నువ్వు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడే నువ్వు ఏం చేయలేదు, ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, మీ మాట కూడా ఎవరు వినట్లేదు. ముఖ్యమంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఎన్నికల మేనిఫెస్టో కమిటీలో ఆనాడు చైర్మన్గా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఇవాళ IT మినిస్టర్గా ఉన్నారు. ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు ఇవాళ ఈ రాష్ట్రంలో అధ్యక్షులుగా ఎమ్మెల్సీగా ఉన్నారు, అధికారంలో ఉన్నటువంటి పార్టీలో. మేము కోరుకునేది మిమ్మల్ని ఒక్కటే, మీ మాట మేము నమ్మినాం. మీ పార్టీ అధికారంలో రావడానికి మేము నిరంతరం కృషి చేసినాం. ఇలా మా ఫలితాలు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని జైల్లో పెడుతున్నారు. ఇలా ఎక్కడి పాపం ఇది? మేము ఎన్నుకున్న సర్కార్లో మాకు ఎందుకు రావాలి కష్టం? మీరు కాలయాపన చేయకండి, సత్వరమే ఈ సమస్యకు పరిష్కారం చేయండి. దీనికి కోట్ల బడ్జెట్ అవసరం లేదు. పేద ప్రజలకు మరింత మెరుగైన సేవలు.